Welcome to our channel. ఈ వీడియోలో పార్లమెంటరీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. సో ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాలిటీకి సంబంధించిన వీడియోస్ అనేవి నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. ప్లే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. సో ఈ వీడియోను మీరు ఫుల్గా చూడండి. పార్లమెంటరీ వ్యవస్థ మన భారత రాజ్యాంగం అనేది కేంద్ర రాష్ట్ర స్థాయిలో పార్లమెంటు తరహా ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో అయితే మనకి ఇక్కడ డెబ్బై నాలుగు మరియు డెబ్బై ఐదు ఆర్టికల్ ద్వారా కేంద్రంలో, అలాగే నూట అరవై మూడు మరియు నూట అరవై నాలుగు ఆర్టికల్ ద్వారా రాష్ట్రాలలో ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో కార్యనిర్వాహక వర్గం తన విధానాలకు, చర్యలకు శాసనసభకు బాధ్యత అనేది వహిస్తుంది. ఈ యొక్క పార్లమెంటు ప్రభుత్వాన్నే క్యాబినెట్ ప్రభుత్వం అని, లేదా బాధ్యతాయుత ప్రభుత్వం అని, లేదా వెస్ట్ మినిస్టర్ తరహా ప్రభుత్వం అని పేర్కొనడం జరుగుతుంది. సో దీనికి మనకు పేర్లు అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థని ఏ ఏ దేశాల్లో ఉందంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు బ్రిటన్, జపాన్, కెనడా, అలాగే మన ఇండియాలో కూడా ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థని మనం అనుసరిస్తున్నాం. ఈ యొక్క పార్లమెంటరీ ప్రభుత్వం యొక్క లక్షణాలు ఏముంటాయి? సో మనకు నామమాత్ర మరియు కార్యనిర్వహణాధి నేతలు. మన భారతదేశంలో ఎవరు మనకు నామమాత్ర కార్యనిర్వహణాధినేత ఉంటారంటే రాష్ట్రపతి అనేది ఉండడం జరుగుతుంది. ఏవైతే మన భారతదేశంలో ఏ అయితే పనులు చేస్తుందో ప్రభుత్వం అనేది అన్ని పనులు కూడా రాష్ట్రపతి పేరు మీదుగా ఈ యొక్క పనులు అనేది జరగడం జరుగుతుంది. కానీ ఆ వర్క్ అనేది జరగాలి అంటే మనకు ఎవరి యొక్క నిర్ణయం తీసుకోవాలి అంటే మంత్రిమండలి, అలాగే ప్రధానమంత్రితో కూడుకున్న మంత్రిమండలి సలహా మేరకు మాత్రమే మనం భారతదేశంలో ఏ వర్క్ చేయాలన్నా కానీ వాళ్ళ యొక్క సలహా మేరకు పైననే రాష్ట్రపతి అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు రాష్ట్రపతిని నామమాత్ర కార్యనిర్వహణ అధినేత అని చెప్పి అనడం జరుగుతుంది. మనకు వాస్తవిక కార్యనిర్వహణ అధినేత ప్రధానమంత్రి అనేది అవడం జరుగుతుంది. సో మనకి యొక్క ఏదైతే ప్రధానమంత్రితో కూడుకున్న మంత్రిమండలి ఉంటుందో ఆ మంత్రిమండలి ఇచ్చిన సలహాలను మాత్రమే రాష్ట్రపతి అనేది అనుసరించాల్సి ఉంటుంది. మంత్రిమండలి ఇచ్చిన సలహాలని రాష్ట్రపతి ఎప్పుడు కూడా తను చేయనని చెప్పడానికి ఆస్కారం లేదు. సో మనకు సెకండ్ లక్షణం వచ్చేసి మెజార్టీ పార్టీ పాలన. మనకు లోక్సభలో అత్యధిక సీట్లు ఏ పార్టీ అయితే గెలుచుకుంటుందో ఆ పార్టీ అనేది మనకు భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరుగుతుంది. సో కాబట్టి మనకు ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో మెజార్టీ పార్టీ పాలన అనే ఒక లక్షణం అనేది ఉండడం జరుగుతుంది.
నెక్స్ట్ మనకు వచ్చేసి సమిష్టి బాధ్యత. ఈ యొక్క పార్లమెంట్కి అనేది ముఖ్యంగా లోక్సభలో ఈ యొక్క మంత్రిమండలి అనేది సమిష్టి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మనకు డెబ్బై ఐదవ ఆర్టికల్లో వివరించడం జరిగింది. అలాగే ఒకవేళ మనకు లోక్సభలో అవిశ్వాస తీర్మానం అనేది ప్రవేశపెడితే ప్రధానమంత్రి అధ్యక్షతన గల మంత్రిమండలి అనేది ఒకవేళ అవిశ్వాస తీర్మానం అనేది కాక మనకు రుజువై ఉంటే, ఆమోదం పొందితే తప్పకుండా ఆ యొక్క ప్రభుత్వం అనేది పోతుందన్నమాట. అలాగే మనకు రాజకీయ సజాతీయత. సో మనకి ఇక్కడ రాజకీయ సజాతీయత అంటే ఏదో ఏ యొక్క పార్టీ అయితే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుందో ఆ ప్రభుత్వం ఆ యొక్క ప్రభుత్వం అనేది ఒకే సిద్ధాంతాన్ని కలిగి ఉంటుంది. సో వాళ్ళకి ఏ అయితే ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఒకవేళ మనకు సంకీర్ణ ప్రభుత్వం ఒకవేళ ఏర్పడి ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా కొన్ని నియమ నిబంధనలు పెట్టుకొని వాళ్ళ యొక్క ఒకే రాజకీయ సిద్ధాంతాన్ని కలిగి ఉండడానికి వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఒక సత్సంబంధాలు అనేది పెంపొందించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ద్వంద్వ సభ్యత్వం. సో మనకు శాసనసభలోను కార్యనిర్వాహక వర్గంలోను లేదా రెండింటిలోనూ మంత్రులు సభ్యులుగా ఉంటారు. అయితే మనకు శాసనసభలోను ఎవరైతే మనకు శాసనసభలో ఉంటారో వాళ్ళే కార్యనిర్వాహక సభ సభలో కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో మనందరికీ తెలుసు కదా. సో ఎవరైతే ఎమ్మెల్యేస్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకవేళ మనం లోక్సభ తీసుకున్నట్లయితే, సారీ మనకు ఇప్పుడు అసెంబ్లీ తీసుకున్నట్టయితే, శాసనసభ తీసుకున్నట్లయితే మనకు స్టేట్ వైజ్గా, సో స్టేట్లో మనకు మనం ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం. ఆ ఎమ్మెల్యేలు అనేది ఎవరైతే ఎక్కువ అత్యధిక సీట్లు గెలుచుకుంటారో వాళ్ళు ఒక ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరుగుతుంది. ఆ ప్రభుత్వంలో వాళ్ళు కొన్ని శాఖలకి మంత్రులుగా కొంతమందిని నియమించుకొని ఆ ముఖ్యమంత్రితో కూడిన ఒక మంత్రిమండలి అనేది ఏర్పడుతుంది. సో ఆ మంత్రిమండలి ఏదైతే ఉంటుందో ఆ మంత్రిమండలి అనేది ఏ అయితే శాఖలకు మంత్రులను నియమిస్తారో వాళ్ళనేది వాళ్ళ యొక్క మంత్రి ఏ యొక్క మంత్రివర్గం ఉంటుందో ఆ యొక్క మంత్రివర్గం వాళ్ళు ఆ శాఖలో జరగాల్సిన పనులన్నిటి కూడా వాళ్ళు ఆమోదాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఏ అయితే కార్యనిర్వాహక వర్గం ఉంటుందో ఆ వర్గం అనేది ఈ శాసనసభలో ఉంటారు, వాళ్ళే కార్యనిర్వాహక వర్గంలో కూడా వాళ్ళే ఉంటారు. అంటే ఏ అయితే ప్రజా పనులు ఉంటాయో ఆ పనులను చేయడానికి ఎవరైతే అనుమతి ఇవ్వాల్సి ఉంటుందో వాళ్ళనే మనం కార్యనిర్వాహక వర్గం అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో ఆ కార్యనిర్వాహక వర్గంలో ఉన్న వాళ్ళే మనకు శాసనసభలో కూడా వాళ్ళే ఉంటారు, లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఒక మంత్రి ఒకవేళ ఒక మంత్రి వరుసగా ఆరు నెలల కాల వ్యవధి పాటు పార్లమెంట్లో సభ్యుడిగా ఉండని యెడల అతని మంత్రి పదవి అనేది పోతుంది. సో ఒకవేళ ఎవరైనా ఒక సభ్యుని మనం అతను పార్లమెంట్లో సభ్యుడిగా కాకున్నా కానీ అతనికి ఒక మంత్రి పదవి ఇచ్చినట్లయితే ఆ మంత్రి పదవి అతనికి ఉండాలంటే ఆరు నెలల్లోగా అతను ఏదో ఒక నియోజకవర్గం నుంచి అతను పార్లమెంట్లో లోక్సభలో అయినా లేదంటే రాజ్యసభలో అయినా ఏదో ఒక దాంట్లో అతను సభ్యుడు సభ్యుగా నియమింపబడాలి. అలా నియమింపబడపోతే ఆరు నెలల తర్వాత అతని యొక్క మంత్రి పదవి అనేది పోవడం జరుగుతుంది. ప్రధానమంత్రి నాయకత్వం. సో మనకు మంత్రిమండలికి నాయకుడు, అలాగే పార్లమెంటుకి, అలాగే అధికార పార్టీకి కూడా ప్రధానమంత్రి ఎవరైతే ఉంటారో అతనే నాయకుడిగా వ్యవహరించడం జరుగుతుంది. అలాగే దిగువ సభ రద్దు. ఒకవేళ మనకు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం అనేది తను ఒకవేళ ఆ ప్రభుత్వాన్ని అతను పాలదోలాలనుకుంటే ప్రధానమంత్రి తన సిఫారసు పైన రాష్ట్రపతి ఈ యొక్క ప్రభుత్వాన్ని అతను తీసేయడం జరుగుతుంది, అంటే రద్దు చేయడం జరుగుతుంది. మనకు ప్రధాన ఫర్ ఎగ్జాంపుల్ మనకు లాస్ట్ టైం చూసినట్టయితే ఇక్కడ లోకల్గా తెలంగాణలో మనకు ఎవరైతే సీఎం ఉన్నారో అప్పుడు ఎన్నికలకు ఏదైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాకముందుకే తానే స్వతంత్రంగా ప్రభుత్వం రద్దు చేసి ముందుగా ఎన్నికలకి వెళ్ళడం జరిగింది. సో అలా అతను ఏం చేస్తారు, ముఖ్యమంత్రి గారు మనకు గవర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ప్రభుత్వాన్ని తీసేస్తున్నాం అని చెప్పి, ప్రభుత్వాన్ని రద్దు చేస్తున్నాం అని చెప్పి అతనికి ఇవ్వడం ద్వారా గవర్నరు మనకు ఇక్కడ స్టేట్లో అయితే ప్రభుత్వాన్ని రద్దు చేస్తారు. అలాగే మనకు సెంట్రల్లో తీసుకున్నప్పుడు ప్రధానమంత్రి ఒకవేళ అతను ముందుగానే ప్రభుత్వాన్ని రద్దు చేయాలనుకుంటే అతను రాష్ట్రపతిని అతను సిఫారసు చేస్తే రాష్ట్రపతి ఈ యొక్క ప్రభుత్వాన్ని రద్దు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి గోప్యనీయత. సో గోప్యనీయత అంటే ఏదైతే ప్రభుత్వం నిర్ణయాలు విధానాలు తీసుకుంటుందో ఆ యొక్క కార్య వ్యవహారాలలో అలాగే విధానాలు నిర్ణయాలను మంత్రులు ఏదైతే మంత్రిమండలి ఉంటారో ఆ మంత్రిమండలి అనేది గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది. సో ఏదైతే ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే ఉందో అది వాళ్ళు అనౌన్స్ చేయకముందుకే పబ్లిక్లోకి పబ్లిక్ డొమైన్లోకి తీసుకెళ్ళడానికి మంత్రులకి ఎలాంటి అవకాశం లేదు. పార్లమెంటరీ వ్యవస్థ సుగుణాలు. సో మనకి ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ఏం ఇంపార్టెన్స్ ఏముంది, మంచి విషయాలు ఏమున్నాయి. సో మనకి ఇక్కడ ఏముందంటే శాసన కార్యనిర్వాహక శాఖల మధ్య సామరస్యం. సో మనకి ఇక్కడ పార్లమెంటరీ వ్యవస్థలో శాసన అలాగే కార్యనిర్వాహక శాఖల మధ్య సామరస్యం అనేది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మనకు ఏదైతే కార్యనిర్వాహక వర్గం అనేది ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో, ఏదైతే విధి విధానాలు తీసుకుంటారో అవన్నీ కూడా మనం శాసనసభలో అవన్నిటికీ అన్నిటికీ అనుమతి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఎవరైతే కార్యనిర్వాహక శాఖ ఉంటుందో ఆ కార్యనిర్వాహక శాఖ అనేది శాసనసభతోటి అంతర్లీనమై ఉండాల్సి ఉంటుంది. అప్పుడే మనకు ఏదైతే ఈ కార్యని కార్యనిర్వాహక వర్గం అనేది విధి విధానాలు తీసుకుంటుందో ఆ విధి విధానాలని మనకు నెక్స్ట్ మళ్ళీ ఈ యొక్క శాసనసభలో వాటిని మనం అనుమతించుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూడా ఈ రెండింటి మధ్య సామరస్యం అనేది తప్పకుండా ఉండాలి. అలాగే బాధ్యతాయుత ప్రభుత్వం. సో మనకు ఈ యొక్క ప్రభుత్వం అనేది బాధ్యతాయుతంగా అనుసరించాల్సి ఉంటుంది. ఏ అయితే విధి విధానాలు ఉంటాయో అలాగే ప్రభుత్వం యొక్క నిర్ణయాలు కానీ విధానాలు కానీ ఆ అన్నిటినీ కూడా వాళ్ళు బాధ్యతగా చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే మంత్రిమండలి ఉంటుందో మంత్రిమండలి అనేది అదే మనకు సెంట్రల్లో తీసుకుంటే పార్లమెంటుకి బాధ్యత అనేది వహించాల్సి ఉంటుంది. సో మనకు ఏదైతే మనం చాలాసార్లు విని ఉంటాం కదా, క్వశ్చన్ అవర్స్ అని చెప్పి ఉంటాయి. సో మనకు ఏదన్నా ఒక విషయం మీద మనకేమైనా డౌట్స్ ఉంటే, అంటే ఎవరైతే పార్లమెంట్లో సభ్యులు ఉన్నారో ఆ సభ్యులు మనకు వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉండి వాటి మీద క్లారిఫికేషన్ కావాలంటే ఎవరైతే మంత్రి మండలి ఉంటుందో ఆ మంత్రి మండలిని వాళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో ఆ క్వశ్చన్ అవర్లో వాళ్ళు ఏం చేస్తారు, ఆ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ అనేది వాళ్ళు పేపర్ రూపం పేపర్లో రాయడం కానీ, లేదంటే అతనే బై అతనే వాయిస్ ద్వారా చెప్పడం కానీ జరుగుతుంది. ఒకవేళ అతనికి చెప్పడం ఇష్టం లేకుంటే పేపర్ మీద దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా రాయడం జరుగుతుంది. ఒకవేళ అతను ఆ వివరణ ఇవ్వాలనుకుంటే అతను డైరెక్ట్గానే ఏ అయితే క్వశ్చన్స్ అడిగారో ఆ క్వశ్చన్స్కి వివరణ అనేది అతను ఇవ్వడం జరుగుతుంది, లోక్సభలో అయినా లేదంటే రాజ్యసభలో అయినా. సో అలా అతను మాకు మంత్రిమండలి అనేది బాధ్యతాయుతంగా ఉండాల్సి ఉంటుంది పార్లమెంట్లో. నెక్స్ట్ నిరంకుశత్వాన్ని నిరోధిస్తుంది. సో ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారో ఆ ప్రభుత్వం అనేది అన్ని విధి విధానాలు అనేవి కూడా ప్రజ ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆశల్ని అలాగే వాళ్ళ యొక్క కోరికలకి అనుగుణంగానే ఉండాలి తప్పితే వాళ్ళకి వ్యతిరేకంగా ఉండడానికి, నిరంకుశత్వంగా ఉండడానికి ఆస్కారం ఉండదు. సో మనకు ప్రభుత్వము ప్రజల ప్రజల చేతనే ఎన్నుకోబడుతుంది కాబట్టి ప్రజల కొరకు మాత్రమే ప్రభుత్వం అనేది అనుసరించాల్సి ఉంటుంది. అలాగే మనకు ప్రత్యామ్నాయ ప్రభుత్వం అంటే ఆల్టర్నేటివ్ గవర్నమెంట్. ఇక్కడ ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ అంటే మనకు ఇక్కడ ఏదైనా ఒక ప్రభుత్వం అనేది మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారంలో సడన్గా ఆ ప్రభుత్వం అనేది పడిపోయింది అనుకోండి, ఎమ్మటే మనకు ఆల్టర్నేటివ్గా వేరే ప్రభుత్వం అనేది ఏర్పరచుకోవడానికి ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో ఒక మనకు వెసులుబాటు అనేది ఉండడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రీ మనకు చాలా వరకు తెలుసు కదా, సో ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరైతే ఆనాడు ఉన్న ఎవరైతే ఉన్నారో మంత్రి మండలి, ఎవరైతే వాళ్ళ యొక్క శాసనసభ్యులు ఉన్నారో ఆ శాసనసభ్యులందరూ కూడా ఈ సీఎం మాకు వద్దని చెప్పి అతని మీద అవిశ్వాస తీర్మానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది కదా. సో తర్వాత ఏమైంది, ఎమ్మటే ఆ ప్రభుత్వం పడిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే శాసనసభ్యుల సమ్మితం ఉందో, ఎవరికైతే వాళ్ళకి సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ ఉన్న వాళ్ళ వచ్చి నెక్స్ట్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో అలా మనకి ఏంటంటే ఏదైనా ఒక ప్రభుత్వం ఏదో ఒక విషయంలో ఒకవేళ రద్దు రద్దు అయితే, లే రద్దు కాదు అంటే ఏదైనా ఒక విషయంలో పడిపోతే, సో మనం దానికి ఆల్టర్నేటివ్గా ఎమ్మటే ఎవరైతే శాసనసభ్యుల్ని ఎక్కువగా ఎక్కువ మంది మెజారిటీ తీసుకోగలుగుతారో వాళ్ళకి ఎమ్మటే ఆ ప్రభుత్వం అనేది వాళ్ళ పేరు మీద రన్ అవడానికి ఛాన్సెస్ అనేది మనకు ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో వెసులుబాటు అనేది ఉండడం జరిగింది. అలాగే విస్తృత ప్రాతినిధ్యం. సో మనకు భారతదేశం అనేది వైవిధ్యమైన భారతదేశం. సో చాలా మతాలు, చాలా కులాలు, అలాగే చాలా ప్రాంతాలు అనేవి ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రజాప్రతినిధులు వాళ్ళని ఈ యొక్క వర్గానికి వాళ్ళని ప్రతినిధిగా ఎన్నిక చేయడానికి మనకి ఇక్కడ విస్తృతమైన ప్రాతినిధ్యం వాళ్ళ వర్గాలకు కానీ లేదా ప్రాంతాలకు కానీ ప్రాతినిధ్యం అనేది ఇవ్వడానికి విస్తృతమైన విస్తృతమైన మనకు ఉండడం జరిగింది భారతదేశంలో. పార్లమెంటరీ వ్యవస్థలో లోపాలు. మనకి ఇక్కడ పార్లమెంట్లో ఉన్న లోపాలు వచ్చేసి అస్థిర ప్రభుత్వం. సో ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఆ అధికారం అది ఫైవ్ ఇయర్స్ ఉంటుందా ఉండదా అనేది ఎవరు కూడా దానికి అష్యూరెన్స్ అనేది ఇవ్వలేరు. సో మనకి ఎక్కిన ఒక ఫైవ్ డేస్కి పడిపోవచ్చు, లేదంటే ఒక సిక్స్ మంత్స్కి పడిపోవచ్చు, ఎప్పుడైనా పడిపోవచ్చు. కానీ అది పడిపోతుందా పడిపోదా అని ఎవరు కూడా దానికి గ్యారంటీ అనేది ఎవరు కూడా చెప్పలేరు. సో విధానాల కొనసాగింపు ఉండదు. అంటే ఒక ప్రభుత్వం వచ్చి కొన్ని విధానాలు తీసుకొస్తుంది, ఆ విధానాలని నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం అనేది దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు, అలా అని చెప్పి తీసేయాల్సిన అవసరం కూడా లేదు. సో అలా కాబట్టి మనకు ఆ విధానాలను కొనసాగింపు ఉండ ఉండక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది కాబట్టి ఇది కూడా ఒక లోపంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మంత్రివర్గ నియంతృత్వం. సో మనకి ఇక్కడ ఏదైనా విధి విధానాలు తీసుకురావాలంటే మంత్రి మండలి ఆలోచన ఆలోచన మీదనే కదా మనకు ఏదైతే ప్రధానమంత్రి ప్రధానమంత్రితో ఉన్న మంత్రిమండలి ఏ సలహాలు ఇస్తుందో ఆ సలహాలనే రాష్ట్రపతి మనకు ఇంప్లిమెంట్ చేస్తారు కదా. సో అవన్నీ సలహాలన్నీ కూడా ఎవరు ఇస్తున్నారు? మంత్రిమండలి ఇస్తుంది. సో మంత్రిమండలి ఇస్తుంది కాబట్టి ఏదైతే మంత్రిమండలి చేయాలనుకుంటుందో అది మాత్రమే చేస్తుంది. కాబట్టి అది ఒక నియంత్రిత మంత్రివర్గం అనేది నియంతృత్వం కింద కన్సిడర్ కన్సిడర్ చేయబడుతుంది. సో దాన్ని కూడా ఒక లోపంగా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. అలాగే అధికార ఏర్పాటుకు వ్యతిరేకం. సో మనకి ఇక్కడ పార్లమెంటరీ వ్యవస్థ అంటేనే అదొక అధికార ఏర్పాటుకి అది దోహదం చేస్తుంది. అయితే ఇక్కడ మనకు ఏదైతే శాసనసభ, కార్యనిర్వాహక వర్గం రెండు ఉన్నాయి కదా. సో ఇక్కడ కార్యనిర్వాహక వర్గం అనేది ఏవైతే పనులు చేస్తుందో ఆ పనులు అన్నింటిని కూడా శాసనసభ అనుమతించాల్సిన అవసరం లేదు. అంటే అనుమతించక అనుమతించకపోవచ్చు. అంటే కొన్ని ఏదైనా ఒక నిర్ణయాన్ని మనం కార్యనిర్వాహక వర్గం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం కా కరెక్ట్ కాదని చెప్పి మనకు శాసనసభలో శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని అపోజ్ చేస్తారు. సో ఒకవేళ అపోజ్ అపోజ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఏదైతే పార్లమెంటరీ వ్యవస్థలో అధికారం ఏర్పా అధికార ఏదైతే అధికార ఏర్పాటు ఉంటుందో పార్లమెంటరీ వ్యవస్థలో ఆ అధికార ఏర్పాటు అనేది మనకు తగ్గడం జరుగుతుంది, అంటే వ్యతిరేకం అవ్వడం జరుగుతుంది. సో మన కార్యనిర్వాహక వర్గం ఏదైతే ఒక అధికారంతో తీసుకున్న ఒక నిర్ణయాన్ని మనకు శాసనసభలో దాన్ని మనం ఛాలెంజ్ చేయొచ్చు కాబట్టి ఈ యొక్క అధికార ఏర్పాటుకు వ్యతిరేకత అనేది ఉండడం జరిగింది. అలాగే అనుభవ శూన్యుల పాలన, మంత్రులు తమ తమ రంగాల్లో అనుభవజ్ఞులు గారు. సో మనకి ఎవరైతే ప్రభుత్వం ఏర్పరుస్తారో ప్రభుత్వం ఏర్పరిచినప్పుడు అందులో ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళకే మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేగాని ఆల్రెడీ వాళ్ళకి ఆ యొక్క ఫీల్డ్లో అనుభవం ఉందా లేదా అనేది అవసరం లేదు. ఒకవేళ అనుభవం ఉన్నా ఇస్తారు, లేకుండా అనుభవం లేకపోయినా కానీ వాళ్ళే ఉంటారు కాబట్టి ఇంకా ఆల్టర్నేట్ ఏం లేదు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే మంత్రివర్గాలు ఉంటారో, ఎవరైతే మంత్రి మండలి ఉంటారో ఆ ఉన్న సభ్యులు మంత్రులు వచ్చేసి వాళ్ళకి వాళ్ళు వర్క్ చేసే ఫీల్డ్లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి అనుభవం అనేది ఉండదు కాబట్టి అనుభవ శూన్యుల పాలన అని చెప్పి ఈ యొక్క లోపంగా దీన్ని మనం పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అసలు ఈ పార్లమెంటరీ వ్యవస్థని స్వీకరించడానికి కారణాలు ఏంది? ఈ మనకు ఆల్రెడీ మనకు బ్రిటిష్ వాళ్ళు మనల్ని నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించారు కదా. సో వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు పార్లమెంటరీ వ్యవస్థనే వాళ్ళు అనుసరించారు కాబట్టి ఆల్రెడీ మనకు ఆ వ్యవస్థతో సంబంధం ఉంది కాబట్టి, పరిచయం ఉంది కాబట్టి మనం ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థని తీసుకోవడం జరిగింది. అలాగే ఎక్కువ బాధ్యతకే ప్రాధాన్యత. సో మన యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా దాంట్లో మనకు బాధ్యతకే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే శాసనసభ కార్యనిర్వాహక వర్గాల మధ్య వివాదాల నివారణ ఆవశ్యకత. సో మనకు ఏదైతే శాసనసభ కార్యనిర్వాహక వర్గం ఉందో కార్యనిర్వాహక వర్గం తీసుకున్న ఏదైతే విధి విధానాలు అన్నింటిని కూడా శాసనసభ అనేది ఒకవేళ అపోజ్ చేసి ఉంటే వాటి మధ్య ఎలా వివాదాలని నివారణ చేయాలనే దాని గురించి మన యొక్క పార్లమెంటరీ వ్యవస్థలో ఉండడం జరిగింది. అలాగే భారత సమాజ స్వభావం. సో మన యొక్క భారతదేశం అనేది వైవిధ్యంతో కూడిన, మతాలతో కూడిన, వివిధ ప్రాంతాలతో కూడిన దేశం కనుక ఈ యొక్క అన్నీ కూడా మనకు అందరినీ సాటిస్ఫై చేయడానికి ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి మన వాళ్ళు ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ అనేది అసలు ఇది కొనసాగించాలా లేదా, దీనికి బదులుగా మనం ఏమైనా అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని ఏమైనా తీసుకురావాలా అని చెప్పి మన వాళ్ళకి ఒక ఆలోచన అనేది రావడం జరిగింది. సో దీని గురించి మనం ఒక విశ్లేషణ చేయండి అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మనకి మన దేశంలో దీని గురించి చర్చలు అనేది జరిగాయి. సో అప్పుడు ఏం చేశారు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్వరణ్ సింగ్ అనే ఒక కమ్ స్వరణ్ సింగ్ తోటి ఒక కమిటీ అని ఏర్పాటు చేసి అసలు మనం పార్లమెంటరీ వ్యవస్థను తీసుకోవడం కరెక్టా కాదా, ఒకవేళ దీని ప్లేస్లో మనం అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని తీసుకురావచ్చా అని చెప్పి దాని మీద మీరు వివరణ ఇవ్వండి అని చెప్పి ఆ యొక్క స్వరణ్ సింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క స్వరణ్ సింగ్ అనేది దీని మీద పరిశీలించిన తర్వాత మనకు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న పార్లమెంటరీ వ్యవస్థనే మనకు మంచిగా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా ఉన్నది. దీని దీనికి బదులుగా అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అవకాశం లేదు, తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి ఈ యొక్క స్వరణ్ సింగ్ కమిటీ అనేది చెప్పడం జరిగింది.
So question of the day. So ఈ యొక్క కింది వాక్యంలో సరైన వాటిని కనుగొనండి. ఏ భారతదేశంలో పార్లమెంట్కి సార్వభౌమాధికారం లేదు. లిఖిత రాజ్యాంగం, సమైక్య వ్యవస్థ, న్యాయ సమీక్ష, ప్రాథమిక హక్కులు పార్లమెంట్ అధికారాలను పరిమితం చేస్తాయి. బి భారతదేశంలో ప్రధానమంత్రి పార్లమెంట్లోని ఏ సభలోనైనా సభ్యుడు కావచ్చు. సి భారతదేశంలో పార్లమెంట్లో సభ్యత్వం లేని వ్యక్తి కూడా ఆరు నెలల గరిష్ట కాలం వరకు మంత్రిగా నియమింపబడవచ్చును. సో మీరు ఈ యొక్క క్వశ్చన్ చూశారు కదా, ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. సో నేను ఈ యొక్క ఆన్సర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.